Hi friends, God of masses నటసింహం నందమూరి Balakrishna, Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న చిత్రం akhanda two Thandavam. అఖండ చిత్రానికి ఈ మూవీ సీక్వెల్గా డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది భారీ హైప్తో. అయితే ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉంది. ఈ అంచనాలు తగ్గట్టుగానే ఈ చిత్రం భారీ హిట్ అయితే కొట్టబోతుంది అనమాట. ఈ మూవీకి సంబంధించిన సెన్సార్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మూవీని వీక్షించిన అనంతరం చిత్ర బృందానికి అద్భుతమైన అభిప్రాయాలు కూడా సెన్సార్ సభ్యులైతే చెప్పారట. సినిమా ఏకధాటిగా ప్రేక్షకులను కట్టి పడేసేలా ఉందని, యాక్షన్, భావోద్వేగాలు, ఆధ్యాత్మిక మేళవింపుతో పాన్ ఇండియా ఆడియన్స్కి కూడా కనెక్ట్ అవుతుందని వారి యొక్క అభిప్రాయం అయితే తెలియజేశారంట. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూబీఐ సర్టిఫికేట్ అయితే జారీ చేశారు. ఈ మూవీ యొక్క నిడివి వచ్చేసి రెండు గంటల నలభై ఐదు నిమిషాలు. ఈ రన్ టైంలోనే pacing, action blocks, high voltage elements ప్రేక్షకులను నిమిషం కూడా బోరు కొట్టకుండా ఉంచుతాయని సెన్సార్ సభ్యులైతే అభిప్రాయపడ్డారట. సెన్సార్ రిపోర్ట్ బయటకు వచ్చిన వెంటనే ట్రేడ్ సర్కిల్లో akhanda two మరింత హైప్, క్రేజ్ పెరిగిపోయిందనమాట. ఈ మూవీ యొక్క టీజర్, ట్రైలర్, సాంగ్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకోగా ఇప్పుడు సెన్సార్ టాక్ కూడా పాజిటివ్ కావడంతో ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ అంటూ బాలయ్య ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ కూడా అనుకుంటున్నారు. మరి చూడాలి, డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్న akhanda two చిత్రం ఏ రేంజ్లో ఆడియన్స్ని ఆకట్టుకుంటుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.